జై వాసవి. ఈరోజు అమావాస్య సందర్భంగా సంగారెడ్డిలో మోర్ పక్కన ఉన్న లేబర్ అడ్డా వద్ద ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి వేడి వేడి జొన్న రొట్టెలు, పప్పు పంపిణీ చేయడం జరిగింది. ఇలా ప్రతి అమావాస్య రోజు ఈ లేబర్ అడ్డా వద్ద మార్నింగ్ కూలీలు, వీళ్ళు రో- రోజుకు పనిచేసే కూలీలు, వీరు ఆకలితో ఉంటారు అని సంగారెడ్డిలో ఉన్నటువంటి కొంతమంది ఒక బ్యాచ్గా ఏర్పడి ప్రతి అమావాస్య రోజు ఉదయం ఎనిమిది గంటలకు రొట్టె పప్పు పెడితే బాగుంటుందని ఆలోచించి, ఇది ఒక మంచి కార్యక్రమంగా భావించి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు ప్రతి అమావాస్యకు.
ఈ కార్యక్రమం.
ఇప్పటికీ సంవత్సరం పైగా దాటింది ప్రతి అమావాస్య రోజు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.